దీన్ని మనం ఉత్తర ఈశాన్య దోషం అని చెప్తాం అనమాట. మనం ఇచ్చే మెట్లు ఎదురుగుంటా గేటు ఉండకూడదండి. ఎదురుగుంటే ఇక్కడ మెట్లు వచ్చినాయి అనమాట. డోర్ ఎదురుకుంటే మెట్లు అనేది పొరపాటు కూడా రాకూడదు. ఇది ఒక మేజర్ మిస్టేక్ కన్సిడర్ చేస్తాము. venkateshvaastu ప్రేక్షకులకి నమస్కారం అండి. ఈరోజు మనం సిరిసిల్ల ఏరియాలో ఒక శ్రీనివాసరావు సార్ ఇంటికి vastu చూడడానికి రావడం జరిగిందనమాట. ఈ వీళ్ళ అబ్బాయి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అనమాట. సో ఆ సారు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ మనం మేజర్గా రెండు మిస్టేక్లు ఐడెంటిఫై చేయడం జరిగిందనమాట అండి. ఒకటి గేటు విషయంలోని, ఇంకోటి డోరు అండ్ స్టేర్ కేస్ విషయంలోని ఇక్కడ అబ్జర్వ్ చేయడం జరిగింది. మిస్టేక్ ఏం జరిగిందంటే, ఈ వాల్ వచ్చి నార్త్ సైడ్ వాల్, ఇది నార్త్ ఫేసింగ్ అనమాట. నార్త్ సైడ్ వాల్ వచ్చి 6 ఇంచెస్ వాల్ అనమాట. గేట్ వచ్చి ఆ 6 ఇంచెస్ వాల్కి ఈక్వల్గా లేకుండా ఏమైందంటే ఇక్కడ 9 ఇంచ్ వాల్, 9 ఇంచ్ పిల్లర్ వేయడం వల్ల కార్నర్లో కూడా ఈశాన్యంలో 9 ఇంచ్ వాల్ పిల్లర్ వేయడం వల్ల ఈ గేటు 4 అంగుళాలు ఈశాన్యం నొక్కి లోపలికి వచ్చిందనమాట. ఇది ఒక మేజర్ మిస్టేక్. ఎందుకంటే కాంపౌండ్ వాల్ నార్త్ నుంచి నార్త్ వెస్ట్ వరకు, నార్త్ నుంచి నార్త్ వెస్ట్ వరకు 6 ఇంచెస్ ఉండి ఈశాన్యంలో మాత్రం ఒక 3 ఇంచులు లోపలికి నొక్కడం వల్ల దీన్ని మనం ఉత్తర ఈశాన్య దోషం అని చెప్తాం అనమాట. ఇది ఎక్కువగా ప్రాపర్టీస్ మీద, జెంట్స్ హెల్త్ మీద పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. ఇది ఒక మిస్టేక్ అనమాట. అలాగే ఇంకొక వన్ మోర్ మిస్టేక్ ఏంటంటే, ఎప్పుడైనా సరే ఒక ఇంటికి మనం ఇచ్చే మెట్లు ఎదురుగుంటా గేటు ఉండకూడదండి. మెట్లు ఎదురుకుంటే గేటు ఉండకూడదు, లేదా గేటు ఎదురుకుంటే మెట్లు పడకుండా ఉండే విధంగా మనం ప్లాన్ ఇవ్వాలన్నమాట. కానీ అప్పట్లో ఇచ్చిన ప్లాన్లో వీళ్ళకి ఆ మెట్లు ఎదురుగుంటే గేట్ రావడం జరిగింది. ఇదొక మేజర్ మిస్టేక్ కింద మనం పరిగణిస్తాం అనమాట. అలాగే వన్ మోర్ మిస్టేక్ ఏంటంటే, కిచెన్ రూమ్కి ఆగ్నేయంలో వచ్చారండి. కిచెన్ రూమ్కి ఆగ్నేయంలో డోర్ వచ్చిందనమాట. కిచెన్ రూమ్కి ఆగ్నేయంలో డోర్ వచ్చిందనమాట. ఈ డోర్ ఎదురుకుంటే ఇక్కడ మెట్లు వచ్చినాయి అనమాట. డోర్ ఎదురుకుంటే మెట్లు అనేది పొరపాటు కూడా రాకూడదు. ఇది ఒక మేజర్ మిస్టేక్ కింద కన్సిడర్ చేస్తాము. యాక్చువల్గా డోర్ ఎదురుకుంటే మెట్లు వస్తే లేడీస్కి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో దాన్ని గమనించగలరు. అండ్ అలాగే ఈ డోర్ కూడా సౌత్ ఈస్ట్లో పడింది అనమాట. టోటల్ ఇంటికి దీన్ని మనం సౌత్ ఈస్ట్ ప్లేస్ అంటాం అనమాట. ఈ సౌత్ ఈస్ట్ ఈ కిచెన్లో నుంచి ఇలా బయట రావడం వల్ల ఈ డోరు సౌత్ ఈస్ట్లో పడడం వల్ల ఒక మిస్టేక్ అయితే, ఆ డోర్ ఎదుర్కొంటే మెట్లు రావడం అనేది రెండో మిస్టేక్ అనమాట. సో ఈ మూడు మిస్టేక్లు ఎవరు చేసుకోకుండా ఉండాలని, ఈ మిస్టేక్ల కింద గమనించగలరని చెప్పడం జరుగుతుంది అనమాట. Thank you, thank you so much. ఎన్ని సెకండ్స్?